నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior film critic Dheeraj Appaji గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చాలా రోజుల తర్వాత మా స్టూడియోకి వచ్చారు మీరు. ఎందుకు కోపం వచ్చిందా, అలిగారా, ఏంటి సంగతి?
ఏం లేదు.
బిజీ బిజీ ఉన్నారు అవార్డ్స్ రిసీవింగ్ లో దీంట్లో.
చెప్పండి.
We are happy to see you sir.
Thank you.
Your journey is beautiful.
Thank you so much.
And ఈ రోజు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ తో మేము ముందరికి వచ్చాను సార్ నేను.
Thank you.
అయితే పుష్ప టూ మీద చాలా నెగటివ్ టాక్ నడుస్తోంది. ఇదంతటికి కారణం ఏంటి అని చూస్తే కనుక అల్లు అర్జున్ గారు పొలిటికల్ సపోర్ట్ ఇవ్వడం వల్లనే ఆయన మీద నెగటివిటీ ఎక్కువ వచ్చింది. ఫ్యాన్స్ అయితే చాలా యాంటీ అయిపోతున్నారు. దీనివల్ల ఏమన్నా మూవీ రిలీజ్ డేట్ పోస్ట్పోన్ అవుతుందంటారా? అలాగే మూవీ మీద కూడా ఏదన్నా కలెక్షన్స్ వైజ్ గా నెగటివ్ ఇంపాక్ట్ ఉండబోతుందంటారా?
మీ ప్రశ్నలో చిన్న కరెక్షన్ ఏంటంటే, పుష్ప టూ సినిమాకి విపరీతం నెగిటివిటీ ఉందని చెప్పాను. విపరీతమైన నెగిటివిటీ కాదు, కొంచెం కాంట్రవర్షియల్ ఇది ఉంది. ముఖ్యంగా పుష్ప టూ సినిమా ఇప్పుడు పోస్ట్ పోన్ అవుతుందేమోననే ఒక డౌట్ చాలామందిలో ఇప్పుడు ఉంది. అంటే కరెక్ట్గా రెండు నెలలు ఉంది, ఆగస్టు పదిహేనున విడుదలని చెప్పి అనౌన్స్ చేశారు. దాదాపుగా మూడు నెలల క్రితం నుంచి దీనికి ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అంటే హండ్రెడ్ డేస్ కౌంట్ డౌన్, అంటే hundred ninety nine ninety eight అలాగా కౌంట్ డౌన్ చేస్తూ వస్తున్నారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఈ సినిమా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది, ఇంకా చాలా షూట్ బ్యాలెన్స్ ఉంది, ఇంకా దాదాపుగా ఫార్టీ ఫిఫ్టీ డేస్ షూట్ చేయాల్సింది ఉంది, సాంగ్స్ కూడా షూట్ చేయలేదని చెప్పి కొన్ని కథనాలు వస్తున్నాయి. అంటే మన తెలుగు మీడియాలో కంటే కూడా బాలీవుడ్ మీడియాలో ఈ పుష్ప టూ గురించి ఎక్కువ చర్చ జరుగుతుంది.
అవును సార్, రీసెంట్ గా కూడా వాళ్ళు చాలా రిలీజ్ చేస్తున్నారు పుష్ప టూ.
అవును, ఎందుకంటే బాలీవుడ్లో ఇప్పుడు most one of the most awaited movies Pushpa two. అంటే మన ఇప్పుడు బాలీవుడ్లో స్ట్రైట్గా ఈ సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ ఇలా పెద్ద హీరోలు యాక్ట్ చేసిన సినిమాలు ఏమీ లేకపోవడం వల్ల ఇప్పుడు ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడున వస్తున్నటువంటి కల్కి, తర్వాత పుష్ప, దేవర, ఈ మూడు సినిమాల మీద బాలీవుడ్ చాలా హోప్స్ పెట్టుకుంది. సో ఆ మూడు సినిమాల్లో ఒకటైనటువంటి పుష్ప ఆగస్టు పదిహేను వస్తుందా రాదా అనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఇంకా ఈ మైత్రి మూవీ మేకర్స్, ఈ సినిమాని నిర్మిస్తున్నటువంటి మైత్రి మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటన చేయకపోవడం వల్ల, అంటే ఈ ఏవైతే ఈ రూమర్స్, ఈ పుకార్లు ఈ ప్రచారం జరుగుతున్నాయో వాటిని ఖండించకపోవడం వల్ల ఇంకొంచెం దానికి ఊతం లభిస్తుంది అనమాట. అంటే సరే ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది కదా, ఎందుకు మనం దాన్ని ఖండించడం అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు.
అంటే ఇది ఒక స్టంట్ అనుకోవచ్చా సినిమా హైప్ చేయటానికి?
అదే అదే అంటే కాదు కాదు అంటే ఇది ఒక రకంగా, అంటే దీనికి ముందు మనం ఆగస్టు పదిహేనున విడుదలవుతుందని చెప్పాం కదా. యాక్చువల్గా ఆగస్టు పదిహేను విడుదల అని చెప్పి పుష్ప టూ అనౌన్స్ చేయడానికి ముందే, ఈ రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడానికి ముందే సింగం అగైన్ అని చెప్పి ఆ సినిమాని వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు, ఆగస్టు పదిహేను విడుదల అని చెప్పి.
ఓకే.
అది చాలా one of the craziest projects in Bollywood. Rohit Shetty director, ఆహ్, అజయ్ దేవగన్. సింగం సిరీస్ దాదాపుగా అన్ని సినిమాలు అక్కడ హిట్టే.
అవును, హిట్ అయ్యి.
కాబట్టి సింగం అగైన్ అందులోను దీపికా పడుకొనే ఉంది. ఆహ్, అక్షయ్ కుమారు, తర్వాత రణ్వీర్ సింగ్ వీళ్ళందరూ గెస్ట్ రోల్స్ చేస్తున్నారు. రోహిత్ శెట్టి డైరెక్టరు. ఆ సినిమాకి విపరీతమైన క్రేజ్ ఉంది.
ఓకే
అయినా సరే ఎప్పుడైతే వీళ్ళు పుష్ప టూ అనౌన్స్ చేశారో ఆగస్టు పదిహేను, ఎందుకు అనవసరంగా క్లాష్ అవ్వడం అని చెప్పి వాళ్ళు దాన్ని వాయిదా వేసుకున్నారు.
ఓకే
అంటే అంత క్రేజీ ప్రాజెక్ట్ కూడా వాయిదా వేసుకునేసరికి పుష్ప టూ క్రేజ్ ఇంకా పెరిగిపోయింది.
ఓకే
దానివల్ల అప్పుడు ఆగస్టు పదిహేను రాకపోయే అవకాశం ఉందనేది ఎక్కువ చర్చనీయాంశం అవుతుందన్నమాట.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ ఎక్కడా రావట్లేదు, కానీ ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేశారో, నాగబాబు గారు ట్వీట్ వచ్చిందో, దాని తర్వాత ఇప్పుడు రీసెంట్ గా సాయి ధర్మ తేజ్ కూడా అన్ఫాలో చేయడం, దీన్ని బట్టి అన్ని కూడా ఇలా నెగటివ్ వే స్ప్రెడ్ అయిపోయి అల్లు అర్జున్ గారి మీద విపరీతమైన నెగటివ్ టాక్ స్ప్రెడ్ అయిపోయి సినిమా మీద ఎఫెక్ట్ పడుతుంది అని మామూలుగా మా లాంటి వాళ్ళందరం అను
హ్మ్. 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 అదే అదే. అంటే మ విపరీతమైన అని పదం వాడడం కరెక్ట్ కాదు. కొంత ఆహ్, ట్రోలింగ్ అయితే జరుగుతుంది. అంటే ఆహ్, పిఠాపురంలో pawan kalyan గెలవాలని చెప్పి ఆయన నామిన నా నామమాత్రంగా ఏదో నామినల్‌గా ట్వీట్ చేసి ఆహ్, ఒక వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం అని చెప్పి హ్మ్.
అలాగే మొన్న ఇంటికి వచ్చాక కూడా ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక కూడా ఈయన రాకపోవడం బట్టి కూడా కొంచెం ఫ్యాన్స్ లో ఇలాంటి ఆలోచన ఎక్కువైపోయిందని అనుకోవచ్చు.
అదే అదే. అంటే ర దానివల్లే కదా ఇంత చర్చ జరుగుతున్నది. ఒక పక్క pawan kalyan ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు గెలిచిన తర్వాత ఆహ్, చిరంజీవి దగ్గరికి ఇంటికి వెళ్ళడం. ఆ టైంలో వీళ్ళెవరు ఆహ్, అల్లు అరవింద్ గారు గాని, అల్లు అర్జున్ గాని, అల్లు శిరీష్ గాని ఎవరు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరు లేకపోవడం అనేది కొంచెం స చర్చనీయాంశమైంది.
కనిపించక
తర్వాత మీరన్నట్టు ప్రమాణ స్వీకారానికి కూడా ఈ ఫ్యామిలీ నుంచి ఎవరు రాకపోవడం వల్ల.
ఎవరు కనిపి
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి ప్రమాణ స్వీకారానికి ఆహ్, అల్లు అర్జున్ ఏం వెళ్ళాడు అనుకుందాం. అక్కడ కొంతమంది కనీసం ఓ పదో, ఇరవై మందో ఆహ్, కేకలు ఇటు ఇంకోటి ఏదైనా చేసినా కూడా అది అనవసరంగా లేనిపోని సమస్యలకి దారి తీసే అవకాశం ఉంటది. దాన్ని బట్టి ఆ పది మందిని బట్టి ఇంకొంతమంది ఇది చేయడం, ఇది జరుగుతది.
రెచ్చిపోవటము, అవును, ఇలాంటివన్నీ.
కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం కోసం కూడా ఎందుకులే వెళ్ళడం అని వాళ్ళు ఇన్వైట్ చేసి ఉండకపోవచ్చు. లేదంటే ఇన్వైట్ చేసినా కూడా అనవసరమైన ఇది రాద్ధాంతానికి ఎందుకు మనం దాన్ని ఇది చేయడం అని వీళ్ళు కూడా దూరంగా ఉండుండొచ్చు.
ఓకే,
అంతే తప్ప దీనివల్ల వాళ్ళ రెండు కుటుంబాల మధ్య విపరీతమైన విభేదాలు ఉన్నాయనో, లేకపోతే మరొకటనో దానికి అంటే అన్ ఆహ్, మరీ అంత ఇది వెళ్ళే అవకాశం లేదని నేను అనుకుంటున్నాను.
రైట్ సార్. సో ఎలాంటి క్లాషెస్ ఉండకపోతుండొచ్చు. ఆ ప్రమాణ స్వీకారం టైంలో డిస్టర్బెన్సెస్ ఎందుకు, ప్రజల్లో ఆందోళన కలిగించడం ఎందుకు, ఉన్న వాతావరణంని ఎందుకు డిస్టర్బ్ చేయడము అన్న ఆలోచనతో సో ఈ యాంగిల్లో కూడా ఆలోచించాలి.
అది. అవును. హ్మ్. అవును. అవును.
అందరు ఫ్యాన్స్ కూడా కామ్ డౌన్ అవ్వాలి కాస్త.
అంటే ముందు నుంచి అంటే పవ ఆహ్, అల్లు అర్జున్ ఏదో ఒక ఫంక్షన్‌లో చెప్పను బ్రదర్ అని అన్నప్పటి నుంచి ఇది జరుగుతూనే ఉంది.
అన్న అన్నది అవును అవును.
తర్వాత ఏదో ఒక ఇష్యూలో pawan kalyan కి సపోర్ట్గా అల్లు అర్జున్ నిలబడడం, వెళ్ళి ఆలింగనం చేసుకోవడంతో దానికి ఒక ఫుల్ స్టాప్ పడింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ ఎలక్షన్ ఆడ టైంలో ఆయన ఒక వైసీపీ క్యాండిడేట్గా ఆయన సపోర్ట్ చేయడమే కాకుండా స్వయంగా వెళ్ళి ప్రచారం, అంటే ఒకరోజు దానికోసం కేటాయించడం కూడా కొంత
అంటే అది క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఏది
ఏదైతే డీజే మూవీ అప్పుడు చెప్పను బ్రదర్ అన్న నెగటివిటీ ప్రజల్లోకి వచ్చి సినిమాని కొంచెం, అవును, కానీ అది ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది కదా, క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కదా, అప్పుడు కూడా ఇలా చేశారు, ఇప్పుడు కూడా ఇలా చేస్తున్నారు.
అది అయి ఆగిపోయింది కదా, కాదు కదా అది ఆగిపోయింది. అదే అంటే దానికి బీజం, అవునవును అప్పుడు బీజం పడింది వాళ్ళ మధ్య కొంత దీనికి. మళ్ళీ ఇప్పుడు ఆయన వైసీపీ అభ్యర్థి తరపున ప్రచారానికి వెళ్ళడం, పిఠాపురం వెళ్ళకపోవడం, అదే టైంకి రామ్ చరణ్ పిఠాపురంలో ఉంటే, అంటే యాక్చువల్గా ఆ రోజు రామ్ చరణ్ సురేఖ గారితోటి అల్లు అరవింద్ గారు కూడా ఉన్నారు. కానీ అల్లు అర్జున్ వెళ్ళకపోవడం అనేది ఎక్కువగా ఎక్కువ చర్చనీయాంశమైంది.
చర్చనీయాంశం,
మళ్ళీ దాన్ని వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు నాగబాబు కూడా అప్పుడు ఒక ట్వీట్ చేయడం, దాన్ని మళ్ళీ డిలీట్ చేయడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాము.
డిలీట్
ఆయన ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి నేను వెళ్ళానని చెప్పి ఆయన ఆయన వెర్షన్. అయితే మెగాస్టార్ వల్ల తనకి పునాది పడి ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆయన మెగా ఫ్యామిలీ కృతజ్ఞతగా ఉండాలి, pawan kalyan గెలుపు కోసం పిఠాపురం వెళ్ళి ఉండాల్సింది, వెళ్ళకపోయినా ఇక్కడికి వెళ్ళకుండా ఉండాల్సింది అనేది చర్చ జరుగుతుంది.
చర్చ నడుస్తాం.
అయితే ఈ వీటన్నిటి ప్రభావం పుష్ప టూ మీద ఉంటుందని నేను అనుకోవట్లేదు.
ఓకే,
అంటే ఇది ఒక రకంగా పబ్లిసిటీకి దోహదపడుతుంది. ఈ ప్రచారం అంతా కూడా ఆ సినిమా మీద ఎంతో కొంత క్రేజ్, ఇంకొంచెం క్రేజ్, ఇప్పుడున్న క్రేజ్కి ఇంకొంచెం క్రేజ్ పెరగడానికి దోహదపడుతుంది. కానీ సినిమా ఒక అంటే చాలా బాగున్న సినిమాని ఎటువంటి నెగిటివ్ ట్రోలింగ్ కానీ మరొకటి ఏమీ చేయలేదు. బాగాలేని సినిమాని ఎంత పాజిటివ్ పబ్లిసిటీ చేసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా దాన్ని నిలబెట్టలేరు.
అవును సార్,
అయితే ఇక్కడ మనం గమనిస్తే పుష్ప సినిమా పార్ట్ వన్ తెలుగులో కంటే కూడా హిందీలో చాలా పెద్ద హిట్.
అవును సార్,
తెలుగులో నార్మల్ డివైడెడ్ టాక్ తోటి ఒక మామూలు నార్మల్ హిట్ అను అనిపించుకున్న సినిమా హిందీలో అనూహ్యంగా వంద కోట్లు పైగా కలెక్ట్ చేయడం వల్ల ఈ క్రేజ్ అంతా
అవును. ఇంకా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా తోడు అవ్వడంతో
దాంతో, అంటే ఆ హీరో క్యారెక్టరైజేషన్, అందులో సాంగ్స్ ఇవన్నీ హిట్ అవ్వడం వల్ల ఆ సినిమా క్రేజ్ పెరిగింది. తర్వాత ఇప్పుడు ఆ సినిమాలో యాక్ట్ చేసినటువంటి రష్మిక పుష్ప తర్వాత వచ్చిన యానిమల్ సినిమా ఇంకా చాలా పెద్ద హిట్.
అవును,
పుష్ప కంటే దాదాపు పది రెట్లు పెద్ద హిట్ అయింది, వెయ్యి కోట్లు పైగా కలెక్ట్ చేసింది ఆ సినిమా.
అవును సార్, కలెక్షన్స్ వచ్చాయి,
కాబట్టి రష్మిక ఉండడం కూడా ఈ సినిమాకి చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఇంకా రెండు నెలల టైం ఉంది. సుకుమార్ సినిమాలన్నింటిలో ఒక ఐటమ్ సాంగ్ ఉండడం మనం అదే ఆర్యా దగ్గర నుంచి ఇప్పటివరకు ఎలాగైతే ఆయన ప్రతి సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ ఒక ఆస్థాన సంగీత దర్శకుడిగా ఉంటాడో, ఆయన ప్రతి సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది.
చూస్తూనే ఉన్నాం. అవును,
అన్ని ఇప్పటివరకు ఏది మిస్ అవ్వలేదు.
పుష్ప వన్లో ఉంది, అంతకుముందు రంగస్థలంలో ఉంది, అంతకుముందు ఇలా అన్ని సినిమాల్లో కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఒక ఐటమ్ సాంగ్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది.
అవును సార్.
అది ఎవరి మీద పిక్చరైజ్ చేస్తారో, అది ఎలాగ ఉండబోతుంది అనే దాని మీద కూడా ఈ సినిమా క్రేజ్కి ఒక దీనిలాగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ రావాలి. జస్ట్ రెండు సాంగ్స్ వచ్చినాయి, ఖచ్చితంగా ఇంకో మూడు నాలుగు సాంగ్స్ ఉంటాయి. ఆ నాలుగు సాంగ్స్లో ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది. సో ఇవన్నీ రిలీజ్ అయితే తప్ప మనం ఆ సినిమా మీద మనం ఒక అంచనాకి రాలేము. అంటే ఇప్పుడున్న క్రేజ్కి ఆ సినిమాకి విపరీతమైన ఓపెనింగ్స్ వస్తాయి. ఎంత నెగిటివ్ ట్రోలింగ్ ఉన్నా లేదంటే ఇంకొక ఇది ఉన్నప్పటికి కూడా ఫస్ట్ రెండు మూడు రోజులు హౌస్ఫుల్ అవ్వడానికి ఇప్పుడున్న క్రేజ్ చాలు,
ఓకే, సో రావాల్సిన కలెక్షన్స్ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
సో ఈ నెగటివ్ టాక్ వల్ల కాదు, లేకపోతే ఇంకా ఇతర కారణాల వల్ల కాదు, మెయిన్ గా వచ్చేసి ఇంకా ప్రొడక్షన్ పనులు ఉన్నాయి, ఎడిటింగ్ ఇవన్నీ ఇంకా బ్యాక్ అండ్ వర్క్ ఉంది కాబట్టి పోస్ట్ పోన్ అవుతుంది అని అనేసి మీరు చెప్
అవును అవును. ఎడిటర్ కూడా ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి ఎడిటర్ని పక్కన పెట్టి ఇంకో కొత్తగా ఇంకో ఎడిటర్ని తీసుకున్నారని ఇలా ఇటువంటి కథనాలు మనం చూస్తున్నాము. అది ఎంతవరకు నిజం అన్నది మనకి తెలియదు. అయితే ఇందాక నేను చెప్పినట్టు నిర్మాణ సంస్థ నుంచి అధికారికంగా ఎటువంటి ప్రకటన రాకపోవడం వల్ల కూడా ఈ చర్చలకి తావిస్తుంది.
ప్రకటన లేదు.
వాళ్ళు లేదు మేము ఆగస్టు పదిహేను ఎట్టి పరిస్థితుల్లో వస్తున్నాం అని చెప్పి ఒక ప్రకటన జారీ చేయడం కానీ, లేకపోతే ఇవన్నిటిని ఖండించడం కానీ చేయకపోవడం వల్ల వచ్చిన ఇదన్నమాట ఇదంతా.
ఓకే, టాక్ ఇదంతా.